గత ప్రభుత్వ హయాంలో పెయిడ్ విలేకరుల్ని పెట్టుకొని నువ్వు పిచ్చి పిచ్చి రాతలు రాపించింది వాస్తవం కాదా? నేను అడుగుతున్నా. శ్రావణ్ అనే ఒక రౌడీ షీటరు, అతనికి 6 కేసులు ఉండి బరువుల దొంగ. అట్లాంటి శ్రావణ్ణి ఇలా పెట్టుకొని పిచ్చి పిచ్చి రాతలు రాసిందే కాకుండా మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చిన పాట మొన్న మన గౌరవ ఎమ్మెల్సీని మనం సన్మానించిన రోజు కూడా, తర్వాత కాలంలో కూడా ఇతని చేత నువ్వు పిచ్చి పిచ్చి రాతలు రాయించింది వాస్తవం కదా? నెలకి 50,000 రూపాయలు నువ్వు ఈ పెయిడ్ ఆర్టిస్టులకి, పెయిడ్ విలేకరులకి, అంటే దయచేసి నన్ను క్షమించండి, విలేకరులని మాట అందరినీ అంటం లేదు నేను. కొంతమంది పెయిడ్ విలేకరులు ఉన్నారు. ఆ పెయిడ్ విలేకరులు, ఈ కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు, వీళ్ళందరినీ పెట్టుకొని నువ్వు పిచ్చి పిచ్చి రాతలు రాసి నీకు ఇష్టం లేని వాళ్ళందరినీ తిట్టించటం, వాళ్ళ మీద బురద జల్లే కార్యక్రమం చేయటం లేదా? ఈరోజు ధర్మపాలన జరుగుతుంది. మన శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు ధర్మపాలన చేస్తున్నాడు, ఏ పార్టీలకు అతీతంగా, పార్టీలన్నిటికీ అతీతంగా. అట్లాంటి ధర్మపాలన చేస్తుంటే ఆయన సారథ్యంలో నడిచే డిఎస్పీ గారిని ఎట్లాంటి అట్ట మాట్లాడతారా? ఈరోజు మీకు పోలీసు గుర్తుకొచ్చిందా? గతంలో దేవరకొండ ప్రసాద్ అనే డిఎస్పీకి అతనికి కాలం చెల్లిపోయింది. అతని సర్వీస్ టైం అయిపోయినా కూడా ఇంకా పొడిగిచ్చి నువ్వు చేసిన అకృత్యాలకి ఏమైనా అడ్డాలు ఉన్నాయా? అంతేకాదు.